ైక్ దాట్ ఈవెన్ ఇఫ్ యూట్యూబ్ ఇఫ్ యూ ఓపెన్ దెర్ లాట్ ఆఫ్ థింగ్స్ కిట్స్ వాచ్ ఈవెన్ ఇఫ్ యూ ఓపెన్ నెట్ ఫ్లిక్స్ దాట్ ఆఫ్ థింగ్స్ ఇట్ జస్ట్ ఆక్ యూ ఈవెన్ ఇంకా యూట్యూబ్ లో రిస్ ఏజ్ రెస్ట్రిక్క్షన్స్ ఉన్నాయి అండ్ ఎవ్రీ వీడియో ఆఫ్ అవర్ హేస్ ఎయిటీన్ ప్లస్ రెస్ట్రిక్క్షన్ బట్ ఈవెన్ ఇఫ్ యూ ఓపెన్ అండ్ ఇప్పుడు కూడా యూట్యూబ్ చాలా రెస్ట్రిక్టివ్ అయిపోయింది ఫస్ట్ లాగా లేదు ఆల్సో ఇఫ్ యూ ఓపెన్ నెట్ఫ్లిక్స్ దింగ్ ఓన్లీ సేస్ ఎయిటీన్ ప్లస్ బట్ ఇట్ డెంట్ హెవ్ ఎనీ రెస్ట్రిక్ట్ పీపుల్ డూ వాచ్ చెడిపోవాలి అనుకుని అని అనుకోవాలి అని అనుకుంటే దర్ ఇస్ లాట్ ఆఫ్ థింగ్స్ దట్ ఇస్ దర్ జస్ట్ బికాస్ దిస్ కాట్ వైరల్ ఆల్ ఆఫ్ యూ వాచ్ ఇట్ ఫీల్స్ రాంగ్ దేర్ ఆర్ లాట్ ఆఫ్ థింగ్స్ పీపుల్ డూ వాచ్ అండ్ ఐ డోంట్ థింక్టర్ పర్సనల్ లైఫ్ డెఫినెట్లీ షుడ్ బి గుడ్ ఎగ్జాంపుల్ బట్ ఎంతో మంది మూవీస్ లో మర్డర్స్ చేస్తారు ఎంతో మంది మూవీస్ లో దోపిడీ చేస్తారు పెద్ద పెద్ద హీరోలు పెద్ద పెద్ద హీరోయిన్లో చేస్తారు దట్ నోవే రిలేట్స్ అంటే దాని అర్థం మనం వెళ్ళి మర్డర్ చేయాలని కాదు దాని అర్థం బయటికి ఎస్ పీపుల్ టేక్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ వెరీ సీరియస్లీ బట్ ఐ థింక్ ఒక స్ట్రగ్లింగ్ యాక్టర్ గా ఫర్ మీ టు డిసైడ్ అండ్ టేక్ వాట్ ఐ లైక్ ఇస్ నాట్ మై కప్ ఇట్స్ నాట్ ఇన్ మై హ్యాండ్స్ ఐ ఓన్లీ వాంట్ టు ప్రూవ్ మై యాక్టింగ్ రైట్ నౌ అండ్ ఇఫ్ ఐ గెట్ ఎ ప్లేస్ వేర్ ఐ హావ్ లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ లాట్ ఆఫ్ స్క్రిప్ట్స్ నా దగ్గర ఉండి దాంట్లో నుంచి నేను చూస్ చేసుకోమంటే మేబీ ఆ టైం లో నేను రెస్పాన్సిబుల్ గా ఫీల్ అయ్యి అలా ఆలోచించచ్చేమో గానీ రైట్ నో వెరీ లెస్ ఆపర్చునిటీస్ అండ్ ఐ కాన్ టేక్ దట్ ప్రెజర్ ఆఫ్ సొసైటీ అండ్ నేను ఏం మెసేజ్ చేస్తున్నానని తీసుకొని చేసేంత ఐ డోంట్ హ్యావ్ దట్ మీన్ దట్ మచ్ రెస్పాన్సిబిలిటీ రైట్ అంటే అంత అన్ని ఆప్షన్స్ నాకు లేవు వచ్చిన ఆపర్చునిటీని దండం పెట్టుకుని తీసుకోవడం తప్పితే ఇంకొక ఆప్షన్ నాకు లేదు సో బట్ వెన్ ఐ మేబీ గెట్ టు ఎ ప్లేస్ వేర్ ఐ క్యాన్ ఐ విల్ ట్రై మై లెవెల్ బెస్ట్ బట్ అప్పుడు కూడా నా పర్స్పెక్టివ్ ఏంటి అంటే ఐఎమ్ ఓన్లీ డూయింగ్ వాట్ మై డైరెక్టర్ ఐ విల్ డూ ఇట్ యాస్ అన్ యాక్టర్ సో మీరు తీసుకునే సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో సెవెన్ వన్స్ మీరు డిసైడ్ అంటే లైక్ సబ్జెక్ట్ విషయంలో డైరెక్టర్ కంప్లీట్ గా డైరెక్టర్ డైరెక్టర్స్ కాల్ డైరెక్టర్స్ కాల్ అంటే వి డిస్కస్ ద మెసేజ్ వి వాంట్ కన్వే ఇఫ్ వాంట్ టాక్ అబౌట్ పీరియడ్స్ వి డు టాక్ అబౌట్ పీరియడ్స్ అండ్ దేర్ ఆర్ ఫ్యూ which we told about uh, video call uh, screen recording if you see the videos we told about uh, rape victim uh, uh, getting married to rape victim is not wrong um, యూనో సమ్ టైమ్స్ పీపుల్ టెన్ ఇఫ్ యూ సీస్ ఫ్యూ వీడియోస్ దెర్ ఆర్ ఫ్యూ మెసేజెస్ విచ్ వి గివ్ ద వి అంటే అది ఎలా ఇచ్చాము అన్న పాయింట్ పక్కన పెడితే వీ గివ్ ద మెసేజ్ వీ వాంటెడ్ అది మేము డిస్కస్ చేస్తాము బట్ డైలాగ్ పార్ట్ ఇస్ కంప్లీట్లీ డైరెక్టర్స్ చాయిస్ బట్ వీ డూ టాక్ అబౌట్ వాట్ మెసేజ్ వీఆర్ గివింగ్ ఆన్ వాట్ వీఆర్ వాంట్ టు కన్వే టు ద వర్ల్డ్ బట్ నా పర్స్పెక్టివ్ నుంచి అయితే ఇప్పుడు నేను తీసుకొని వచ్చి పీరియడ్స్ అని మాట్లాడి కూర్చొని ఒక గంట సేపు కూర్చొని మాట్లాడినా hardly i'll get 100 views right now right so if if there is something which we want to convey to the world and if people understand in that language i don't know what to say other than that but i don't know there's no negativity ఇఫ్ యూ టేక్ట్ ఇఫ్ యూ డోట్ టేక్ టు ద హార్ట్ మనం చాలా సిరీస్ చూస్తాము చూసి మర్చిపోతాం దర్ ఆర్ ఫ్యూ ఫిలి టు హార్ట్ లైక్ బేబీ బట్ బేబీ ఫిలిం లో చూసిన దెర్ ఆర్ లాట్ ఆఫ్ వర్డ్స్ పీపుల్ యూస్ బట్ వీ డి నాట్ కాన్సన్ట్రేట్ ఆన్ దట్ అమ్మాయి మోసం చేసింది ఇది అలా తీసుకున్నారు సో ఇండివిజువల్ ఇండివిజువల్ గా తీసుకుంటారు సమ్ పీపుల్ అండర్స్టాండ్ దట్ పీరియడ్స్ ఆర్ ఎ గుడ్ థింగ్ సమ్ పీపుల్ థింక్ పీరియడ్స్ గురించి ఎలా మాట్లాడతారు కొంతమంది సీత అని పేరు పెట్టుకుని పీరియడ్స్ గురించి ఎలా మాట్లాడతారు వెన్ సీతా ఇస్ వెరీ వెరీ ప్యూర్ ప్యూర్ నేమ్ అండ్ పీరియడ్స్ యూ కెన్ టాక్ బట్ బట్ అది అర్థం చేసుకోలేదు ఇండివిజువల్ పర్స్పెక్టివ్ కాంట్ చేంజ్ బ్రెయిన్ సో సో మన ధర్మం మనం వెళ్ళిపోవడం టు బేబీ బేబీ మూవీ చూసాక అబ్బాయిలు అందరూ నిజంగా ద వే గర్ల్స్ బిహేవియరే రాంగ్ అనే విషయం అనే దాంట్లోకి వెళ్ళిపోయారు అందరూ కూడా సో మీరేం చెప్తారు నిజంగానే నవడేస్ అమ్మాయిలు అలాగే ఉన్నారా అంటే నాట్ ఓన్లీ అమ్మాయిలు అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు ఐ ఫీల్ ఆల్సో దెర్ సెక్షన్ వేర్ పీపుల్ ఆర్ వెరీ మెచ్యూర్డ్ నా అంటే ఇంకా ముందుకంటే బెటర్ ఉంది ఇప్పుడు బికాస్ పీపుల్ గో అండ్ టెల్ దట్ ఐ డోంట్ ఫర్ ఎవర్ రిలేషన్షిప్ ఆర్ అగైన్ అది రాయిట్ రాంగ్ అని డిసైడ్ చేస్తే వాళ్ళ మనం కాదు ఇచ్చివల్ చాయిస్ సో ఉంది బట్ పార్ట్ ఆఫ్ గైస్ ఆల్సో హావ్ సీన్ చీటింగ్ గర్ల్స్ ఆల్సో చీటింగ్ ఇది ఓన్లీ ఒక ఇది ఒక రియల్ లైఫ్ ఇన్స్పైర్ చేసుకొని తీసిన ఫిలిం కాబట్టి అండ్ మేబీ చాలా మంది ఇది ఫేస్ చేసి ఉన్నారేమో నేను ఎందుకంటే నా క్లోజ్ సర్కిల్ లో అమ్మాయిలు అంత మోసం చేసే వాళ్ళని నేను చూడలేదు కాబట్టి నాకు తెలియదు బట్ సీన్ గర్ల్స్ గో త్రూ హార్ట్ బ్రేక్ లాట్ నా ఫ్రెండ్స్ ని అండ్ మూవీ నేను అంటే జనాలు అమ్మాయి అబ్బాయి అని చూసుకున్నారు కానీ అది అమ్మాయికైనా ఒకటే పెయిన్ అబ్బాయికైనా ఒకటే పెయిన్ ఈవెన్ ఇఫ్ గర్ల్ గోస్ త్రూ ఇట్ ఇట్స్ వెరీ నేను ఫిలిం చూస్తే చాలా ఏడ్చాను కమింగ్ ఫ్రమ్ ఎ బ్యాక్గ్రౌండ్ బ్యాక్ డ్రాప్ ఆఫ్ బ్రేకప్ ఐ ఫెల్ట్ ఐ రియలీ కనెక్టెడ్ నాట్ దట్ ఐ గాట్ చీటెడ్ ఆన్ బట్ బికాస్ ఆఫ్ బ్రేక్అప్ సాంగ్స్ అండ్ ఆల్ ఆఫ్ బీజేఎంకి నేను ఫుల్ ఎమోషనల్ అయిపోయా బట్ నా బట్ నో దర్స్ నో జెండర్ బయాజ్ ఇన్ చీటింగ్ ఇట్స్ ఇట్స్ మ్యూచువల్ ఈ రెండు సైడ్ ఈక్వల్ ఉన్నాయి ఒక ఫిలిమ్ లో అది ఇట్ ఈస్ ఇట్స్ రియల్ లైఫ్ స్టోరీని ఆర్ సినిమా స్టోరీని మనం రియల్ లైఫ్ లో రిలేట్ చేసుకోలేం మీ లైఫ్ లో జరిగిందే అమ్మాయిలు అంతా బయటికి ఓపెన్ గా వచ్చి నేను బ్రేకప్ అయింది అని చెప్పారు బట్ గర్ల్స్ మూవీ నాతో అయితే చాలా మంది డిబేటే పెట్టుకున్నారు లిటరలీ లైక్ నిజంగానే టూలీ అమ్మాయిలు ఎలా ఉన్నారు మూవీలో కళ్ళకు కట్టినట్టు చూపించాడు డైరెక్ట్ నో కోర్స్ వాళ్ళు ఒక సినిమా లా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకొక మూవీ అమ్మాయిల సైడ్ నుంచి వస్తే అమ్మాయిలు అందరు రేజ్ అవుతారు దట్ అవును అబ్బాయిలు ఇంతే అని కానీ ఇది అమ్మాయి అబ్బాయి అన్న పర్స్పెక్టివ్ కాదు చీటింగ్ ఇస్ రాంగ్ ఫర్ ఎనివన్ అండ్ అమ్మాయిలు చాలా మంది జెన్యున్ గా ఉండే వాళ్ళు ఉన్నారు చాలా జెన్యున్ గా ఎందుకు ఐ డోంట్ బిలీవ్ దేర్ ఆర్ సిస్టర్స్ అండ్ మదర్స్ ఇన్ యువర్ హోన్ హౌస్ ౌస్ హోల్డ్ వాట్ ఎవర్ ది ఆర్ ఎంత వర్స్ట్ ఎంత డబ్బులు లేకపోయినా ఏమున్నా మన మన మదర్స్ మన ఫాదర్స్ ఎలా సపోర్ట్ చేస్తారు యుంగ్ యూర్ టెలింగ్ ఇట్ నువ్వు సి దర్ ఇస్ గుడ్ అండ్ బ్యాడ్ చూస్ ద బ్యాడ్ అని నేను అనుకుంటా పర్సనల్ గా యూ కాన్ డిబెట్ నువ్వు ఒక అమ్మాయిని చూసి అమ్మాయి రైట్ ఆ రాంగ్ అని యుడ్ అట్రాక్టెడ్ టు దట్ పర్సన్ అండ్ మీరు అండ్ ఈవెన్ ఇఫ్ దట్ పర్సన్ చీటెడ్ యూ లీవ్ దట్ పర్సన్ లోన్ స్ప్రెడ్ హేట్ సో మూవీ పరంగా మాట్లాడితే మీరు లైక్ ఆనంద్ ఎవరకుండా క్యారెక్టర్ సపోర్ట్ చేస్తారా లేదు అంటే వైష్ణవి క్యారెక్టర్స్ వైష్ణవి క్యారెక్టర్ ఎందుకు అమ్మాయి నో పర్సనలీ నో ఆ ఫిలిం లో ఈక్వాలెంట్ గా మిస్టేక్స్ ఉన్నాయి నాకు తెలిసినంత వరకు ఐ సపోర్ట్ బోత్ ఆఫ్ ఐ డోంట్ సపోర్ట్ బోత్ ఆఫ్ వైష్ణవి వా అబ్బాయి ఒక ఆనంద్ ఒక బాయ్ ఫ్రెండ్ గా ఆయన టెన్త్ ఫెయిల్ ఆటో డ్రైవర్ పర్స్పెక్టివ్ లో ఉన్నాడు దట్స్ వాట్ ఈ టోల్డ్ ఇన్ ద క్లైమాక్స్ ఆల్సో నాకంత హార్ట్ లేదు నిన్ను ఫర్గీవ్ చేసే హార్ట్ అని బట్ తను హీ వాజ్ అబ్యూజివ్ హీ వాజ్ హీ వాజ్ వర్బలీ అబ్యూజింగ్ హర్ ఫర్ హర్ క్లోత్స్ ఏం చేయలే అప్పటికి తను జస్ట్ బట్టలు వేసుకున్నందుకు గా అబ్యూస్ చేశాడు అండ్ హిజ్ షీ డిడ్ హర్ మిస్టేక్ అండ్ హర్ ఓన్లీ థింగ్ వాజ్ షీ వాజ్ వెరీ గుడ్ టు బిలీవ్ ఇన్ ఫ్రెండ్స్ లైక్ మీ ఇన్ ద ఫిలిం ఇఫ్ యూ వెంటోల్డ్ ఆనంద్ మేబీ హీ వుడ్ హగ్యూడ్ ఆర్ హీ వుడ్ నాట్ హెగ్యూడ్ బట్ ఇంత మిస్టేక్ అయితే ఇంత మెసప్ అయితే చేసుకున్నది కదా లైఫ్ ని బట్ అదర్వైజ్ అదర్వైజ్ ఆనంద్ కూడా నెగిటివ్స్ ఉన్నాయి బట్ జస్ట్ బికాస్ హీ షీ డిడ్ దట్ మిస్టేక్ అండ్ హీ గోట్ టు నో ఆనంద్ పర్గ్యూ చేసిన ఉంటే వైష్ణవిని మొత్తం అంతా పాజిటివ్ అయిపోయింది అదే పాజిటివ్ ఒప్పుకుంటాడేమో అనుకున్నాం బట్ ఐ థింక్ ఆయన ఒప్పుకోకపోవడం మంచిది బికాస్ ఆయన అదేదో ఆర్టిఫిషియల్ అయిపోతే ఆటో డ్రైవర్ అయితే ఒప్పుకునేవాడు కాదు బికాస్ అరౌండ్ హిమ్ హూ ఫీల్ గర్ల్స్ వెరీ ప్యూర్ విత్ లవ్ అంటే షీడ్ రియలీ సే బట్ ఇట్ ఆల్ అనిపించింది తన తప్పులు అన్ని సిచువేషనల్ గా జరిగిపోయినాయి తప్పే అది కూడా తప్పే కానీ తను కూడా డీల్ చేసిన విధానం కూడా తప్పే అనిపించింది హీ ట్రూలీ బట్ ఒక విరాజ్ అండ్ సీత ఎవ్రీ వన్ హ్యాస్ దాట్ అండ్ ఒక పాజిటివ్ గా కూడా తీసుకొని ఉండొచ్చు ఆనంద్ కూడా ఫర్ గివ్ డ్ నాకు నాకుంది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి